మెదక్ జిల్లా వెల్దుర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఆశా వర్కర్లు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. తమ న్యాయమైన డిమాండ్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న ఆశా వర్కర్లు పోలీసులు దాడి చేయడం పట్ల తీవ్రంగా ఖండించారు.
కోటికి వెళ్ళినాము. అక్కడ చాలా పోరాటం జరిగింది. మేము వినతి పత్రం ఇవ్వడానికని పోయినాము. అక్కడ ఏమంటే పోలీసులు ఎటు దొరికితే అటే పట్టి గుంజడము, లాఠీ చార్జ్ చేయడము, ఎటు దొరికితే అటు నూకేయడం జరిగింది. అందరూ స్పృహ తప్పి పడిపోయారు. మా అధ్యక్షురాలు కూడా రాష్ట్ర అధ్యక్షురాలు కూడా స్పృహ తప్పి పడిపోయింది. ఆమె కూడా ఉస్మానియా హాస్పిటల్కి తీసుకుపోయారు ఇద్దరు ముగ్గురిని. అక్కడ దెబ్బలు బాగా తగిలినాయి. అక్కడ చేసిన లాఠీ చార్జ్ పోలీసులను వెంటనే ఖండించాలి. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మాకు 1800 మేనిఫెస్టోలో పెట్టిన 18,000 జీతం మాకు.
కమిషనరేట్కి వినతి పత్రం ఇవ్వడానికని వెళ్ళినాం మేము. ఇవ్వడానికి వెళ్తే పోలీసు వాళ్ళు అసభ్యంగా మాట్లాడిరు, లాఠీ చార్జ్ చేసిర్రు. లేడీస్ మనం చూడకుండా కూడా పోలీస్ కానిస్టేబుల్ ఎటు పడితే అక్కడ గుంజిండు, చేయి చేసుకుండు. మేము ఓన్లీ వినతి పత్రం ఇవ్వడానికే వెళ్ళినాం అక్కడికి. కానీ ఆ కానిస్టేబుల్ పైన చాలా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
సస్పెండ్ చేయాలి.
మాకు పడిపోయారు, స్పృహ లేకుండా ఉన్నారు, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు, ఉస్మానియా హాస్పిటల్లో. దానికోసమని మేము నిరసన తెలుపుతున్నాం.
కోటికి కమిషనర్ ఆఫీస్కి లెటర్ ఇవ్వడానికి వెళ్ళాము. మా డిమాండ్లు ఏంటంటే ఆశాలకు ఫిక్స్డ్ 18,000 చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, పని భారం తగ్గించాలి, ఒక ఆశ చనిపోతే ఇన్సూరెన్స్ 25 లక్షలు కల్పించాలి, ఆశాలకు హెల్త్ కార్డులు ఇవ్వాలి. ఈ విషయాల గురించి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడానికి వెళ్తే ఆడవాళ్ళమని చూడకుండా పోలీసు వాళ్ళు మాపై లాఠీ చార్జ్ చేయడము, చీరలు లాగడము, మళ్ళీ లేడీస్ కానిస్టేబుల్ కాకుండా మగవాళ్ళే దాడి చేయడం జరిగింది. దానికి మాకు బాధ అనిపించింది చాలా. ఆశాలకు విలువ.